ఉన్నాయి ఓ మూడు కేజీలు నాలుగు కేజీలు.
హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ అనంతపురం పెద్ద వంక దగ్గర అయితే ఉన్నాం. పెద్ద వంక దగ్గర చూడొచ్చు, ఈరోజు నాలుగో రోజు అవుతున్నా ఇంకా చేపలు అయితే అమ్ముతున్నాను చూడండి. కింద పైన పెద్ద పెద్ద చేపలు అమ్ముతున్నారు.
నా నూట ఇరవై చెప్తా, నూరు రూపాయలన్నా తీసుకో, లేకపోతే
ఏడలేదు, ఎనభై రూపాయలు ఇస్తాం నాలుగు కేజీలు ఎనభై రూపాయలు ఇస్తాం.
లేదన్నా నూట ఇరవై చెప్పాము, నూరు రూపాయలు.
చేపలు అయితే పడుతూనే ఉండరు. సో చూసారు కదా ఎంత పెద్దవో. సో అలాగే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఇంకా చేపలు పడుతున్నారు. నాలుగో రోజున ఇంకా వంక తగ్గడం లేదు, వాటర్ అయితేనే వస్తూనే ఉండే. ఇంకా నేను ఎలకి నీళ్ళు తగ్గిపోయింటే ఈ చేపలు పట్టిండ్రు అనుకుంటే చేపలు అయితే పడుతున్నారు. మీకు అరుపులు అవన్నీ వినిపిస్తాను అనుకుంటా. ఆల్రెడీ మన ఛానల్లో మూడు వీడియోలు నాలుగు వీడియోలు ఉన్నాయి. చెరువు కట్ట దగ్గర ఒకటి తీసినాను, చెరువు అంతాను. ఇక్కడ చేపలు పట్టేది కూడా తీసినాను. అవి చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. సో ఈరోజు చూపిస్తా ఇంకా చేపలు ఏమన్నా పడేసినారా లేదా ఇంకా అనేది. కొంతమంది అయితే చేపలు కూడా పడేసినారు ఇక్కడ. చూద్దాం. పడుతున్నారా చేపలు? చేపలు పడుతున్నారా? పన్నాయా మీకే? పర్లేదా? పెద్ద పెద్ద చేపలు ఎత్తుకొచ్చినారా ఆడ? ఇప్పుడు తెచ్చి ఇప్పుడు తెచ్చినారు. మీకు పర్లేదా ఊరువే?
వాళ్ళు సమ్మర్ ట్యాంక్లో.
యూట్యూబ్ తమ్ముడు ఇది. అయితే జనాలు అయితే ఇంకా ఉన్నారు, చేపలు పడతానే ఉన్నారు. కొంతమందికి చిన్న చేపలు పడుతున్నాయి, కొంతమందికి పెద్ద చేపలు పడుతున్నాయి. వాటర్ అయితే కొద్దిగా తగ్గినాయి. తగ్గినా కూడా చేపలు పడుతున్నారు. పో స్మెల్ వస్తుంది. వాటర్ ఫ్లో అయితే తగ్గినాయి, అయినా చేపలు పడుతూనే ఉంటారు. ఏ చేప చేప కేజీ నూరు రూపాయలు తొంభై రూపాయలు మాత్రమే అమ్ముతున్నారు. అంటే చేపల ప్రకారంగా అమ్ముతున్నారు, కేజీలు అనేది ఏం లేదు. మొన్నటికంటే ఇంకా తక్కువ ఉన్నారు, అంతా చిన్నపిల్లలు ఉన్నారు ఇప్పుడు. చూడండి చేపలన్నీ ఎట్లా పడేసినారు, ఎన్ని జిలేబీ చేపల చేపలన్నీ ఎన్ని చనిపోయినాయి చూడండి. చూడండి ఎన్ని చేపలు చనిపోయినాయి ఆడ. చనిపోయింది ఆడ కొన్ని చనిపోయినాయి, పాపం చనిపోయినాయి, చాలా చనిపోయినాయి. ఎర్ర నీళ్ళు కదా ఇవి. చేపలు పట్టే వాళ్ళు అయితే పడుతూనే ఉంటారు. అటు సైడ్ వెళ్ళి చూద్దాం, ఆ సైడ్ ఏమన్నా చేపలు పడుతున్నారేమో. నన్ను చాలా చాలా ఉండే, ఇంకా చాలా పడేసినారు. ఏం తమ్ముడు బతికినాయా చేపలు?
పట్టుకోవచ్చా ఒకటి?
ఎందుకని
ఊరికే పట్టుకునేది కరసదా?
మరుపుతా పుచ్చుకుంటాయి ముళ్ళలో.
అవునా, బతికే ఉంది ఇది. ఏమిది, ఏం చేప? ఏం చేప ఇది?
ఏమో ఎర్రాలు ఏమో
నీళ్ళకేసుకో, ఇడే నీళ్ళకే,
ఆడుంటున్నా ఆడికి తీసుకుపోయింది.
ఇడే నీళ్ళకే బతుకుతా. ఆడ వేసేసి బతుకుతా కొద్దిసేపు.
బాబా బాబా చూడండి, నిన్న వీడియోలో చూపించినాను చేపలు ఈడన్నీ ఉన్నాయి చూడండి.
తరాలి చుట్టేస్తారా
బా తప్ప కదరా పెద్ద చేప. అన్నయ్య అన్నయ్య ఏ ఏవి
ఎంజాయ్ పండుగ ఎంజాయ్.
దాడా కింద కింద పెద్దది. చిన్న చిన్న పిల్లలు పెద్ద చేపలు పడుతున్నారు.
ఎక్కడ?
ఈ చిన్న చేపలు వదిలేలా? వదిలేసేలా ఇవే?
వద్దులే, పెద్దవేనా?
చిన్నవి అయితే వదిలేసి వస్తా నేను.
నాకు అది నా పెద్దది.
ఇస్తా ఉండు. చిన్న చేప అయితే వదిలేస్తాం. వెళ్ళిపో వెళ్ళిపోయా వెళ్ళిపోయా. మూడు చేపలు బతికిచ్చినాం మనం. ఏ ఆడ ఇడిచిపెట్టలే, పెద్ద పని సరే.
చేస్తాడు అయితే పట్టుకో.
ఏ
ఎంజాయ్. నా సైడ్ అన్న, సైడ్ అన్న తీసుకోవాలా? నా పిల్లలు నా పిల్లలు వస్తున్నాయి, చాలా చిన్న పిల్లలు.
పిల్లలన్నీ నీళ్ళే నీళ్ళలోకి వదిలే, నీళ్ళలోకి వదిలే, పట్టుకొని చేపట్ల నీళ్ళలోకి వదిలే, పడిపోతావన్నీ నోటి నిండా.
ఏ దాని పూగ్గాని పారలే, పిల్లలు పిల్లలు అన్నీ కొనుక్కో.
రే వదిలేరా పాపని, ఆ చేప కాదు, చేప కాదురా వదిలేయమంటే అది. ఏ పిల్లలు ఇట్లంటే వెళ్ళిపోతారు నీళ్ళకే. చేపలు అయితే చాలా పడుతున్నారు, చూడొచ్చు మీరు కూడా.
నా తీస్తాను, నువ్వు పట్టుకున్నా కానీ మనం పట్టుకోవాలి.
పిల్లలు చాలా మంది పడుతున్నారు చేపలు.
తాగుదాం, తాగి ఊగుదాం. ఫోటో తెచ్చుకొని
ఏం చేస్తారు, అమ్ముతారా మీరు, తింటారా?
తినేదే అమ్మగా ఎవరన్నా వస్తే అమ్మేసేదే. తాగుదాం, తాగి ఊగుదాం.
వద్దులే, నేను తాగలేనులేండి. నేనైతే ఓ నాలుగు చేపలు అయితే బతికిచ్చినాను, చూడొచ్చు.
పో వెళ్ళిపో.
వెళ్ళిపోయా. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. మళ్ళీ ఎల్లుండి ఒక వీడియో అయితే కవర్ చేస్తాను.
చూడు, ఉంది ఉందిలే. లేకని నువ్వు అడుగుతుంది, ఎత్తుకొచ్చి ఎత్తుకొచ్చి చేస్తా. నా సైకిల్ బండి ఇదే మన అన్నదేమో. నమ్మ అడిగినట్టు ఇక్కడికి వచ్చింది పిల్ల.
ఏ ఆ గుంతలో పెద్ద పెద్ద ఒకటే తీసుకోండి లేదు.
ఆ పెద్ద పెద్ద ఒకటి చూస్తున్నాను.
నీకే పోవి.
ఆ కొన్ని తీసుకోమన్నా అయితే రెండు మూడో నాలుగు
బాగా పడతాను మీకే.
చాలా లేవు నాలుగు మూడో నాలుగు గంటలే పెద్ద పెద్ద ఒకటి వేసుకున్నాము మనము.
ఏం మాది మా దగ్గర బండి కాదు కాదు, బండి పోవాలన్నా పానీపూరి బండి
వెళ్ళిపోతుంది అప్పుడు బండి మనం పోయే లోపల.
వెళ్ళిపోమా.